ఇప్పుడు అంతే, దీనికి కూడా దీనికి కూడా రికగ్నైజ్డ్ క్యాండిడేట్స్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీ అంతే, దానికి ఏం ప్రచారం ఉండదు చేయడానికంటే మీడియాకి వాళ్ళు డబ్బులు ఇచ్చే వాళ్ళన్నా అయి ఉండాలా, లేకపోతే కనుక పార్టీలు గుర్తింపు వాళ్ళైనా అయి ఉండాలి.
ఆ గుర్తు. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్నుంచి వర్కౌట్ కాదు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఇదొక విచి విరక్తి ఉంటుంది, డెమోక్రసీ ఇట్లా తా పాడైపోతుందని.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇట్లా వేరే పార్టీ పెట్టుకోవడం ద్వారా కొంత ఇంకొక ఉనికి కోసం ట్రై చేస్తుంటారు.
హ్మ్.
పొరపాటు నేను కనుక ఒక ఐదారు శాతం ఓట్లు సాధించారనుకోండి, చాలా పెద్ద అచీవ్మెంటే కదా.
అంటే లక్ష్మీనారాయణ గారికి ఏంటి వేరే ఏ పార్టీలో అవకాశం దొరక్కపోవడం, లేదంటే ఆయన వెళ్ళడానికి ఆల్రెడీ ఇంతకుముందు జనసేనలో చేసేసారు, వచ్చేసారు. వైసీపీ కంటే మొత్తం ఆయనకి వ్యతిరేకంగా ఉంటదంటారు. అక్కడ ప్లేస్ ఉండదంటారు. ఒక టైంలో టీడీపీలో చేద్దామంటే టీడీపీ జనసేన కలిసిపోయినాయి. ఇలాగా ఏ పార్టీలోకి వెళ్దామని అన్ని దారులు క్లోజ్ అయిపోయినాయి కాబట్టి ఆయన పార్టీ పెట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడిందా?
ఇప్పుడు మీకు ఎట్లా ఉంటుందంటే, హైదరాబాదు, విజయవాడ, వైజాగ్, తిరుపతి అన్ని చోట్ల చూశాను.
హ్మ్.
ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఇక్కడ వాళ్ళని కలవాలంటే ఓ రాజసం.
హ్మ్. అవును. హ్మ్.
సెక్రటేరియట్లో ఇది మామూలుగా మన జిల్లా కలెక్టర్ని కలవాలంటే మంత్రి కంటే ఎక్కువ బిల్డప్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఐఏ ఎస్పీకైనా, డిఐజీకైనా, కమిషనర్ అయినా, మున్సిపల్ కమిషనర్ అయినా వీళ్ళందరికీ కూడా.
అవును. ఎస్పీని కలవాలన్నా అంత త్వరగా కలవలేము. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళే కింగులు.
అవును. హ్మ్.
అదే సెక్రటేరియట్లోకి వెళ్తే.